నమస్తే, welcome to our channel. Viveka హత్య జరిగినప్పుడు కూడా లేని ఉత్కంఠ హత్య జరిగిన 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు క్రియేట్ అవుతుంది. దీన్నే ప్రచారాస్త్రంగా మలుచుకొని షర్మిల ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మరి Kadapa లో రాజకీయం మరింత వేడెక్కింది. ఇక నిన్న Kadapa పర్యటనలో భాగంగా నేను ఈ ఇంటి బిడ్డనే, ఇక్కడ బిడ్డనే, నేను కొంగు చాచి అడుగుతున్నాను, నన్ను గెలిపించండి అని ఆవిడ అడిగిన నేపథ్యంలో మరి జగన్ ఎఫెక్ట్ బాగా పడుతుంది అనుకున్నాడో ఏమో కానీ మరి ఆ ఇంటి ఆడబిడ్డనే అయినటువంటి వైఎస్ విమలారెడ్డిని తెల్లారేపాటికి రంగంలోకి దింపారు. అయితే ఇన్నాళ్ళు రాజకీయాల్లో లేని విమలారెడ్డి మరి సడన్ గా రాజకీయాల గురించి మాట్లాడటం, అలాగే వైఎస్ Sharmila కు లీడర్షిప్ క్వాలిటీస్ లేవని, అలాగే ఇద్దరు కూడా హత్య చేయడం చూసారా, అవినాష్ రెడ్డి మీద ఆరోపణలు చేయడం ఏంటి అని చెప్పి వ్యక్తిగత కక్షలు పెట్టుకుని వీళ్ళిద్దరు ఎలా చేస్తున్నారు అని చెప్పి ఆవిడ కొన్ని విమర్శలు అయితే చేశారు. మరి ఆవిడ ఏం మాట్లాడారు, ఆవిడ మరి సడన్ గా వచ్చి ఇప్పుడు ఇలా మాట్లాడటం గురించి ఎలా చూడాలి, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో దుర్గా కుమార్ గారు, గతంలో మనం చూసాం వైఎస్ విమలారెడ్డి పాస్టర్లను తీసుకొచ్చి పాస్టర్లకు ప్రచారం చేసింది, మళ్ళీ ys jagan గెలిస్తేనే మనకి మేలు జరుగుతుంది అని చెప్పింది. ఇప్పుడైతే డైరెక్ట్ గా రంగంలోకి దిగి అసలు సీఎం జగన్ ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, నేను అక్కడక్కడ కనుక్కుంటే మాకు మళ్ళీ సీఎం జగన్ కావాలని చెప్తున్నారు. సో అన్న ఈ ఇద్దరు చెల్లెళ్ళు కావాలని వ్యక్తిగత కక్షలు పెట్టుకొని అవినాష్ రెడ్డి మీద, జగన్ మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే మా కుటుంబ సభ్యులు చాలా బాధపడ్డారు, మేము ఎంతో చెప్పి చూసాం కానీ వాళ్ళు మారట్లేదు, నేను ప్రార్థన చేస్తున్నాను వాళ్ళు మారడం కోసం అని చెప్పి ఆవిడ హితవు పలుకుతూ ఉంది. ఆ మాటలు చూస్తుంటే అలానే అనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు ఇంత సడన్ గా ఆవిడ ఇన్నాళ్ళు పాలిటిక్స్ గురించి ఎప్పుడు మాట్లాడింది లేదు, ఇప్పుడు సడన్ గా ఆవిడ పాలిటిక్స్ గురించి మాట్లాడడాన్ని ఎలా చూడవచ్చు అంటారు?
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇంట్రోలో చెప్పినట్టు నిజంగానే మా వివేకానంద రెడ్డి గారి హత్య 5 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ ఈ ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో ప్రధాన అంశంగా ఉంది, మళ్ళీ ఇప్పుడు కూడా ప్రధాన అంశంగా వచ్చింది. ఈ ప్రధాన అంశంగా రావటానికి షర్మిల సునీతారెడ్డి గారు కాదు ప్రధానం, దీన్ని ఎన్నికల ప్రధాన అంశంగా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బస్సు యాత్ర ప్రారంభోత్సవానికి ఇడుపులపాయ వెళ్ళి తవ్వి తీశాడు వివేకానంద రెడ్డి గారి హత్యా కేసునే ప్రధాన అంశంగా. ఎందుకంటే ఆయన పరిపాలనలో చేసిన ప్రగతి కానీ, డెవలప్మెంట్ కానీ, లేకపోతే ఉపాధి కల్పన కానీ, లేకపోతే సమాజంలో సంపద సృష్టించడం కానీ, మౌలిక సదుపాయాల అభివృద్ధిలో కానీ ఏ విధమైనటువంటి ఇది తేలాపోయాడు. ఒక విజిబుల్ డెవలప్మెంట్ అనేది చూపించడానికి ఏం లేదు ఆయనకి. మళ్ళీ ఆ పాత అంశాన్ని ఆయనే ప్రధానంగా తీసుకొచ్చి దాన్ని తెర మీద 70 mmలో చూపించాడు. ఇప్పుడు ఇదే భావోద్రేకమైన పరిస్థితి Kadapa జిల్లా ప్రజల మీద కూడా ఆయనే పెట్టాడు, మీకు తెలుసు ఎవరిని చంపారు అని. ఎవరు చంపారో తెలుసు అన్నప్పుడు ఆ అంతకుణ్ణే ఆయన తీసుకొచ్చి అక్కడ Kadapa లోక్సభ స్థానం నుంచి పోటీకి పెట్టాడు. 8వ స్థానంలో ఉన్నాడు, 8వ ముద్దాయిగా ఉన్నాడు అవినాష్ రెడ్డి. ఇప్పుడు ఆయనే దాన్ని హైలైట్ చేసినప్పుడు తర్వాత ఇంకోటి ఏంటంటే Sharmila గారు ఈ హత్య ఎందుకు జరిగిందో కూడా సిబిఐకి ఫస్ట్ చెప్పిన వ్యక్తి ఆమె. ఇది మామూలుగా జరగలేదు, Kadapa లోక్సభ ఆ స్థానం గురించి హత్య చేశారు, ఎవరైతే ఆ సీటు పొందాలనుకున్నారో నేనుంటే అది సాధ్యం కాదు, మా బాబాయ్ చిన్నాన్న నాకు ఇప్పించాలని చూస్తున్నాడు, అందుకని మా చిన్న నాన్న అడ్డం తీసేస్తే వాళ్ళకి ఈజీ అవుతుందనే ఉద్దేశం మీద ఒక మోటివ్తో చేశారు, ఒక ప్రధానమైన ఉద్దేశంతో చేశారని ఆమె సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలంలో కూడా చెప్పింది. అప్పుడే ఇది పూర్తిగా అంటే అప్పటికి అందరికీ ప్రతి బిడ్డకి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వాస్తవం. Kadapa జిల్లాలో చిన్న బిడ్డకు కూడా తెలుసు, కానీ ఎవరు నోరు విప్పి చెప్పలేదు, ఆయన కూడా చెప్పలేదు, ఇతనికి పాత్ర ఉందని చెప్పలేదు కదా, అవినాష్కి పాత్ర ఉందని అందరికీ తెలుసు అంటున్నాడు. ఆయన కూడా Kadapa జిల్లా పులివెందుల ఎమ్మెల్యేనే కదా, మరి ఆయనకి కూడా Kadapa జిల్లా వాసే కదా, ఆయనకి తెలుసు కదా, ఆయన అక్కడ చెప్పొచ్చు కదా ఫలానా ఫలానా వాళ్ళు చంపారని. ఆయన ఎప్పటికీ చెప్పట్లేదు, అది రహస్యంగా ఉంచుతున్నాడు, వాళ్ళు కాపాడుతున్నాడు. కాపాడినందుకు కూడా వాళ్ళకు ఇబ్బంది ఏం లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ Kadapa లోక్సభ స్థానం నుంచి పార్లమెంటుకు పంపటం అనేది సునీత్ గారికి కానీ తర్వాత Sharmila గారికి, సునీత్ గారికి ఏంటంటే తన తండ్రిని ఇంత ఘోరంగా క్రూరంగా చంపిన దోషులకి శిక్ష పడాలి, నా తండ్రి ఆత్మకు శాంతి కలగాలనేది సునీతారెడ్డి గారి బాధ. Sharmila గారి బాధ ఏంటంటే మా చిన్నాన్న నన్ను ఇక్కడి నుంచి పోటీ చేయమని చనిపోయే 2 రోజుల ముందు ఒక రోజు ముందు వచ్చి ఎంతో గట్టిగా పోరాడాడు, నేనే అంతగా పట్టించుకోలేదు, కానీ ఆయన వదలలేదు, అయినా అంత గట్టిగా చెబితే సరే చిన్నాన్న నాకు ఇస్తే నేను పోటీ చేస్తానని చెప్పాను. ఆ మాట వెళ్ళి మా అన్నయ్యతో చెప్పాడు. ఇక ఎట్లాగూ వివేకానంద రెడ్డి గారు ఉంటే కనుక షర్మిలకి ఇవ్వక తప్పదు అని ఎప్పుడైతే అవినాష్ రెడ్డి గారి ఫ్యామిలీకి మెసేజ్ అందిందో, ఇక దీనికి మూలం వివేకానంద రెడ్డి గారు కాబట్టి ఆయన్ని తప్పించేస్తే ఇక అప్పుడు ఇంకెవరు అడిగేవాళ్ళు ఉండరు, షర్మిలకి ఇవ్వకపోయినా మళ్ళీ అవినాష్ రెడ్డికి ఇవ్వచ్చు అనేది ఒక పథకం ప్రకారం చేశారనేది షర్మిలకి అర్థమైంది, ఊళ్ళో ఆ దేశంలో అందరికీ అర్థమైపోయింది. తర్వాత సాక్ష్యాలన్నీ కూడా ముద్దాయిలందరూ వాళ్ళ ఇంటి నుండే బయలుదేరి వచ్చారు, చంపారు, మళ్ళీ వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళారు. తర్వాత ఇంకోటి ఏంటంటే 40 కోట్ల సుపారీ ఇచ్చారు వివేకానంద రెడ్డి గారిని చంపడానికి. అసలు వివేకానంద రెడ్డి గారు లాంటి ఒక మెత్తటి వ్యక్తిని, ఒక వివాద రహితుడిని చంపడానికి 40 కోట్లు ఇవ్వాల్సినంత అవసరం ఎవరికి ఉంది? ఆయనకి అంత డబ్బు ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరున్నారు? తర్వాత ఇంత వ్యూహం అమలు చేయాల్సిన అంత పరిస్థితి ఎందుకు? ఆ ముద్దాయిలందరినీ ఏళ్ళింటో షెల్టర్ ఎందుకు ఇచ్చారు? ఇవన్నీ కూడా బయటకు వచ్చేసింది సిబిఐకి ఎంక్వైరీలో. ఒక హోంగార్డ్ ఎంక్వైరీ చేసిన బయటకు వస్తాయమ్మా, ఇదేం పెద్ద రహస్యాలు ఏం లేవు ఇందులో. అయితే తర్వాత మళ్ళీ ఆ సీట్ కూడా అవినాష్ రెడ్డి గారికి ఇచ్చాడు కదా ఆయన. ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారు అడ్డు తొలగిపోయిందో అవినాష్ రెడ్డికి ఇచ్చాడు. ఇప్పుడు కూడా మళ్ళీ అవినాష్ రెడ్డికి ఇచ్చేటప్పటికి వాళ్ళకి బాధ అనిపిస్తుంది, కుటుంబంలో ఇంత క్రూరమైన హత్య చేసి బాబాయి ఆశయమేమో రాజారెడ్డి గారు రక్త సంబంధికులు ఎలక్ట్ అవ్వాలి ఇక్కడ నుంచి అని అంటే మళ్ళీ తీసుకెళ్ళి అవినాష్ రెడ్డి ఏళ్ల కుటుంబీకుడు కాదు, ఒక దాన్ని ఏమంటారు పాలివాళ్ళు అంటే ఒకే ఇది ఇంటి పేరు ఉంది కానీ సేమ్ ఫ్యామిలీ కాదు అట్లా అన్నమాట. వాళ్ళని ఏమంటారు, కజిన్స్ అంటారు కదా, డిస్టెంట్ కజిన్స్ అది అన్నమాట. ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటంటే ఇప్పుడు ఈ ఎలక్షన్లో గెలవటం వలన షర్మిల గారు కానీ సునీత గారికి అయితే అసలు ఎలక్షన్లో పోటీ చేయట్లేదు, ఆమె పదవి వచ్చే అవకాశం ఎక్కడుంది, లేదు కదా. ఆమె పెద్ద డాక్టరు, అసలు ఆమె ఎప్పుడు ఈ రాజకీయాల్లో దృష్టే పెట్టలేదు. వాళ్ళ నాన్నగారు చూసుకునేవాడు, ఆయన్ని కూడా ప్రశాంతంగా ఉండమని అమెరికా వచ్చి కూడా ఉండమని కూడా కోరిందని కూడా తెలుసు. కానీ ఆయన ఏంటంటే మొదటి నుంచి Kadapa అక్కడ లేకపోతే ఆయన ఉండలేడు, ప్రజలతో మమేకమైన పరిస్థితి, అందరూ కూడా ప్రజలు కూడా ఉండలేరు. ఏదన్నా చిన్న ఇష్యూ వచ్చినా కానీ వివేకానంద రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోతే వెంటనే ఫోన్ చేసి చెప్తాడు, అవసరమైతే ఆయన కారులో ఎక్కించుకెళ్ళి తీసుకెళ్ళి పని చేసుకొస్తాడు. అది ఆయన అలవాటు, రోజువారీ కార్యక్రమం. అందుకని షర్మిల గారు కూడా నా చిన్నాన్న నా కోసం నిలబడ్డాడని ఆమె పోరాడుతుంది. ఇప్పుడు వాళ్ళు అడిగేది ఏంటంటే న్యాయం ధర్మం మా వైపు ఉంది, అధికారం డబ్బు అటువైపు ఉంది.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు వీళ్ళ ప్రచారం ఎఫెక్ట్ Kadapa లో బాగా పడింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పులివెందుల్లో జగన్ పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన మీద కూడా పడే అవకాశం ఉంటున్న నేపథ్యంలో విజయమ్మ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ప్రచారం చేయమని అడిగారు. ఆవిడ ఇద్దరికి ప్రచారం ఎవరు ఒకరు చేస్తే ఇంకొకరికి డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఆవిడ ఇద్దరికి సపోర్ట్ చేయకుండా అమెరికా వెళ్ళారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ విమలమ్మను రంగంలోకి దింపారు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. సో అందులో భాగమే అంటారా ఇది?
ఖచ్చితంగా అప్పుడు షర్మిలను సునీత గారు చేస్తున్న ప్రచారం భావోద్వేగాలు లేపుతుంది ప్రజల్లో. ఆమె కొంగు చాచి మీ ఆడబిడ్డగా, వైఎస్ఆర్ బిడ్డగా, మీ చెల్లిగా, అక్కగా, తల్లిగా నేను అడుగుతున్నానని కొంగు చాచి న్యాయం అడుగుతుంది. న్యాయం అడుగుతున్నప్పుడు ప్రజలకు పోయేది ఏముంది? ఆమె కోట్లు అడుగుతుందా, రత్నాలు అడుగుతుందా, వజ్రాలు అడుగుతుందా? న్యాయం మా వైపు ఉంది, ధర్మం మా వైపు ఉంది, మేము బాధితులు, నా చిన్నాన్న చంపేశారు కాబట్టి చంపిన వాళ్ళేమో అభ్యర్థులుగా ఉన్నారు, మీరు హంతకుడికి ఓటేస్తారా బాధితులకు ఓటేస్తారా అని ఇంత పాయింట్ బ్లాంక్గా అడుగుతుంటే ఇద్దరు ఆడబిడ్డలు, అందులో ఎప్పుడు వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి ఆడపడుచులు ఎవరు కూడా వచ్చి బయట ఎన్నికల్లో ప్రచారంలో కానీ ఇట్లా పాల్గొన్న సందర్భం లేదు, అవకాశం రానివ్వాల రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళు ఎప్పుడు కూడా అట్లా ఉంచాడు. కానీ ఇప్పుడు ఇక తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు సునీత గారికి ఎవరు లేరు, తండ్రి కొండంత తండ్రి అండపోయింది. తర్వాత షర్మిలకి చిన్నాన్న తండ్రి పోయాడు, వాళ్ళ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోయిన తర్వాత చిన్నానే బాధ్యతలు పట్టుకున్నాడు. అందుకే కదా ఆమె దగ్గరికి వెళ్ళి సొంత కూతురు కోసం సీట్ అడగల ఆయన, షర్మిల పోటీ చేయాలన్నాడు. నా కూతురు సునీతని అడగల, షర్మిలే నా బిడ్డ అనుకున్నాడు, షర్మిలే నా కొడుకు నా అన్న అనుకున్నాడు. ఆ నియోజకవర్గం నుంచి గెలిస్తే మళ్ళీ నా రాజశేఖర రెడ్డి అన్న అంత నాయకత్వ లక్షణాలు ఆమెకున్నాయి, అంశ ఆమెకుంది. విమలమ్మ గారు ఆమెకు నాయకత్వ లక్షణాలు లేవనింది. షర్మిల ఏం చెబుతుంది, విమలమ్మకి అంతకుముందు ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు, కొడుక్కి పెద్ద పెద్ద ఇచ్చాడు కాంట్రాక్టులు, దాంతో డబ్బులు వచ్చినాయి కాబట్టి అంతకుముందు మా వివేకాన్న బాబాయ్ కూడా చిన్నాన్న సాయం చేశాడు, కానీ ఇంత జరగల. వాళ్ళు ఇప్పుడు కొంచెం ఎంత సొంత వాళ్ళైనా కొంతవరకే పెడతారు కానీ అమ్మ పూర్తిగా దెబ్బేసేటట్టు. ఈయనేంటి ఎట్లాగూ ప్రజల సొమ్మే కదా అని ఈయన బాగా దోసిపెట్టాడు. దోసిపెట్టినప్పుడు కొత్తగా దోసిపెట్టిన డబ్బు కొత్త నీరు వస్తే పాత నీరు బయటకు పోద్ది కదా. అంతకుముందు వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు సహాయం మర్చిపోయింది. ఇప్పుడు బాగా వచ్చిన దెబ్బలు చూసేటప్పటికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాట పాడుతుంది. అందుకే Sharmila ఏమంటుంది, మా విమలమ్మ నాకు అత్తే మేనత్తే, కానీ గతంలో లాగా లేదు ఆమె పరిస్థితి. గతంలో ఆమెకి సాధారణమైన కుటుంబం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ కొడుక్కి విపరీతమైన కాంట్రాక్టులు, పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఇచ్చాడు. దాంతో డబ్బులు బాగా వచ్చినాయి. డబ్బులు బాగా వచ్చినప్పుడు ఆయన పాటే పాడుతుంది. కాబట్టి ఆమె గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సరే, ఆమె సంపాదించుకుంది, సంతృప్తి పడిపోయింది చాలు. సొంత అన్నను చంపిన వివేకాన్ని అన్న అవుతుంది విమల అన్నయ్య. అన్నను చంపిన అంతకుల్ని ఆమె సమర్థిస్తుంది డబ్బులు కాశపడి. దానితో పెద్ద వయసు వచ్చింది, వివేకా గారు చేసిన సహాయం కూడా మర్చిపోయింది. వయసుతో పాటు వచ్చే ఇబ్బందులు ఇవన్నీ ఆరోగ్యపరంగా. దానికి తోడు ఎండలు, మండు ఎండలు, ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం అతలాకుతలం అయిపోయి మనిషి కొద్దిగా అటు ఇటు బ్యాలెన్స్ తప్పింది అన్నట్టుగా చలోక్తిగా మాట్లాడుతుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంశ, రాజశేఖర రెడ్డి గారిని చూసినట్టే ఫీల్ అవుతున్నారు Kadapa జిల్లా ప్రజలంతా. రాజశేఖర రెడ్డి గారు వాళ్ళే చెప్పారు, విజయం కూడా చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారిలో రాజశేఖర రెడ్డి ఆ లక్షణాలు లేవు అని. అందుకే కూతుర్ని సమర్థించింది కదా ఇక్కడ కూడా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి చెప్పమంటే కూడా హైదరాబాద్లో, తెలంగాణలో ఎందుకులే ఆయన గురించి మాట్లాడటం అంటే చెప్పకనే చెప్పింది, అదొక నీచ పరిపాలన, నీచుడని. అట్లా ఈ తరపున ప్రచారం చేస్తుందని ఒత్తిడి చేయబట్టే వాళ్ళ విజయం గారు ఈ రెండు ప్రెషర్స్ తట్టుకోలేక, రెండు కళ్ళే కదమ్మా కొడుకు కూతురు, అందుకనే ఆమె మనవడి దగ్గరికి వెళ్ళిపోయింది, మన పెళ్ళైన పిల్లాడి దగ్గరికి అమెరికా. సో ఇక వీళ్ళిద్దరు ఏదైనా కొట్టుకొని ఎవడ గెలిచినా మనాడే గెలుస్తాడు కదా. ఇప్పుడు ఒక్కన్ను ఏదో ఒక కన్ను అయితే గెలుస్తుంది, ఆమె రెండు కళ్ళు ఆమె కాబట్టి ఆమెకు వచ్చే నష్టమే ఉంది. అట్లాగే ఇప్పుడు ఈ Sharmila నేను డాక్టర్ సునీతాని తట్టుకోలేక ఆయన అదే ఇంటి ఆడపడుచు అయిన విమలమ్మ గారిని రంగంలోకి దించాడు. ఎందుకంటే ఇక ఈ ప్రభావం మీరు అన్నట్టు పులివెందుల మీద కూడా పడుతుంది. పులివెందుల Kadapa జిల్లాలో భాగమే కదా, కాబట్టి ఈ ప్రభావం తప్పితే ఆయన కూడా ఓడిపోతానేమోననే భయంతో విమలమ్మ గారిని, అంతకుముందు కూడా విమలమ్మ గారిని ఫాస్టర్ల మీటింగ్ పెట్టి కాకినాడ అక్కడికి తీసుకొచ్చి అదంతా రసాభాస అయింది. వాళ్ళకి డబ్బులు ఇస్తానని ఇవ్వకుండా భోజనాలు పెట్టకుండా ఇవన్నీ జరిగినాయి. ఆ రసాభాసలో ఆమె వెనక నుంచి తప్పించుకుని వెళ్ళిపోయింది కాకినాడలో. కాబట్టి ఇక ఆపద్ధర్మం ముఖ్యమంత్రికి విమలమ్మ ఆపద్ధర్మ ప్రచారకర్త అయింది, అంతే కదా. అది కుటుంబంలో ఇంకెవరు వచ్చి ప్రచారం చేసే వ్యక్తులు లేరు. వీళ్ళకి ఈ సహాయం జరిగింది కాబట్టి విమలమ్మ జగన్మోహన్ రెడ్డి పాట పాడక తప్పదు. ఎంత వివేకం అన్నైనా ఇక చనిపోయాడు, ఆమె ఏమంటదంటే చనిపోయాడు కదా ఇంకెందుకు ఇవన్నీ కెలుక్కోవటం, ఈ జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు, మా కుటుంబానికి మేలు జరుగుతున్నాయి అందరికీను, మాకు
అందులో ఇటు ఆడపిల్లలు ఆడపిల్లని ఎలాగో ప్రచారం జరుగుతుంది కాబట్టి ఇటు కూడా ఒక ఆడపిల్లని
దింపారు. అందులో ఇది ఏంటంటే మా కుటుంబాలకి మేలు చేస్తున్నాడు, దేశం ఎటుపోతే పోయింది మాకు అనవసరం, ఆంధ్రప్రదేశ్ గురించి మాకెందుకు, మా కుటుంబంలో వ్యక్తులు లబ్ధి పొందుతున్నాము అనే దృక్పథం ఆమె మాటల్లో వ్యక్తం అవుతుంది.
Right, thank you sir.
Thank you అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.